హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. ఈ సండే స్పెషల్గా మా ఇంట్లో చపాతీలు, అలాగే దాంట్లోకి కాంబినేషన్గా ఏం కూర బాగుంటుంది, చికెన్ కదా. చికెన్ అయితేనే చాలా బాగుంటుంది అనమాట. పంచదార, పూరీ కూర ఇవన్నీ అయితే అసలు బాగుండదు, చికెన్ మించిందే ఇంకేది ఉండదనమాట. అలాంటిది ఈరోజు మా ఇంట్లో అయితే చికెన్ చేస్తున్నాను. చికెను అలాగే చపాతీ. మా పూరీల కన్నా మనకి చపాతీనే బాగుంటుంది. పూరి ఏంటంటే మనం ఆయిల్లో కాలుస్తాం కదా. ఈ సమ్మర్లో ఏంటంటే మనం ఎక్కువ శాతం ఏంటంటే డీప్ ఫ్రై చేసి తినకుండా తినకుండా ఉన్న ఉండటమే చాలా మంచిదనమాట. ఎందుకంటే వాటరు మంచినీళ్ళు ఎక్కువ తాగాలనిపిస్తుంది. ఎంత మనం మంచినీళ్ళు తాగినా దావాద్ర అనేది అసలు తీరదనమాట. అందుకోసం ఏంటంటే ఇలాంటి సమ్మర్లో ఎంతైనా మనం ఆయిల్లో ఆయిల్ తక్కువ వేసుకొని కర్రీస్ అలాగే డీప్ ఫ్రై చేసి తినడం వల్ల చాలా మనకి దావాద్ర అనేది తగ్గించుకోవచ్చు అనమాట. అలాంటిది ఈరోజైతే నేను చికెన్ అలాగే చపాతీ చేస్తున్నాను కదా, చాలా బాగుంటుంది. అందరూ చేసేదే. మా ఇంట్లో నేను ఎలా ఈ ప్రాసెస్ మొత్తం ఎలా చేస్తానో ఒకసారి అయితే చూడండి. చాలా బాగుంటుంది అనమాట. చికెను అలాగే చికెన్ గ్రేవీ కర్రీ బాగుంటుంది. చపాతీలోకి ఏంటంటే ఫ్రైల కన్నా మనకి గ్రేవీ కర్రీ అయితేనే బాగా చపాతీ కలుస్తుంది అనమాట. అందుకే మనం రోజు ఏంటంటే వారం మొత్తం దోశలు, ఇడ్లీలు ఇవన్నీ తిని ఉంటాం కదా. అందుకని సండే రోజు మా ఇంట్లో ఇవైతే చేశాను. ఎలా చేశానో ఈ ప్రాసెస్ మొత్తం ఒకసారి అయితే చూడండి. ఆగండి ఆగండి, చూసే ముందుగా లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మరొకరికి రీచ్ అవుతుంది, మీలాంటి వాళ్ళకి. అలాగే కొత్త వాళ్ళు కానీ మన వీడియో చూస్ చూస్తూ ఫాలో అవుతుంటే ప్లీజ్ లైక్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుందన్నమాట. అందులో మనకి వెయ్యి మంది సబ్స్క్రైబర్లకి దగ్గరలో ఉన్నాం. అలాగే వాచ్ టైం కూడా కంప్లీట్ అవ్వస్తుంది. అందుకని ఇదంతా మనం గ్రాండ్గా వెయ్యి మంది సబ్స్క్రైబర్లు అయి అయిన తర్వాత కేక్ కొయ్యాలి, సెలబ్రేట్ అయితే చేసుకోవాలి కదా. దానికోసం ఏంటంటే నేను షార్ట్స్ ఫుల్ ఫుల్ వీడియోలు రెండు పూటలు అయితే పెడుతూ ఉన్నాను, ఉదయం సాయంత్రం. అందుకే మీరు కొత్త వాళ్ళు కానీ అయితే ప్లీజ్ లై లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పాత వాళ్ళైనా కూడా లైక్ చేయాలన్నమాట, మరొకరికి రీచ్ అవుతుంది. అలాగే ఈరోజు సండే స్పెషల్గా మా ఇంట్లో ఏమేమి కూరలు అంటే కూర, చికెను, చపాతీలు ఈ ప్రాసెస్ మొత్తం ఎలా చేస్తానో ఒకసారి అయితే చూడండి. ఇక్కడ వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఇలా చిక్కగా రావాలంటే కూర ఎలా చేయాలో అది కూడా అయితే చూపిస్తాను. అలాగే వచ్చేసి చపాతీలు ఇవి మెత్తగా మనకి ఈజీగా ఇలా చేత్తోటి మనం ఇలా తుంపితే ఈజీగా ఇలా తునిగిపోవాలన్నమాట. ఇవన్నీ నేను ఎలా చేశానో, ఇలాంటి మెత్తటి చపాతీలు మనం ఎలా ఇంట్లో ఎలా చేసుకుంటే, పిండి ఎలా కలుపుకుంటే మనకి ఇలాంటి మెత్తటి చపాతీలు ఎలా చేసుకోవాలో ఒకసారి అయితే అది కూడా చూడండి.
ఇక్కడైతే చూసారా, చపాతీ పిండి కలిపేటప్పుడు తీద్దాం అనుకున్నాను, కానీ వీడియో లెంత్ అయిపోతుంది. చపాతీ పిండి అందరికీ తెలిసిందే కదా కలపటం. కొద్ది అంటే మనకి ఎంత కావాలో పిండి అంత అయితే వేసుకోవచ్చు అనమాట. నేనైతే కిలో తెచ్చాను, కిలోలో సగం అయితే వేసాను, ఇంకా సగం అయితే సపరేట్గా తీసి పెట్టాను. మళ్ళీ మనకి పిండి చపాతీ పిండి అంటే చపాతీలు చేసేటప్పుడు పొడి పిండి కావాలి కదా, అందుకోసం సగం తీసి పెట్టాను. పిండిలో కొద్దిగా ఆయిల్ సాల్ట్ వేసుకొని మెత్తట మెత్తగా అలా ఒక పెద్ద ముద్దలాగా అయితే చేసుకున్నాను. ఇలా చిన్న చిన్న బాల్స్గా అయితే తీసి ఉండలైతే చేశాను. ఇక్కడైతే చికెన్ రెడీగా ఉంది, ఒక హాఫ్ కిలో అయితే తెచ్చాము. ఇక్కడైతే టమాటాలు ఉల్లిపాయలు టమాటాలు ఉల్లిపాయలు పేస్ట్ అయితే పట్టట్లేదు అనమాట, మామూలుగా ముక్కలుగానే ఫ్రై చేస్తాను. ఇక్కడైతే వంటకి అంటే చికెన్కి కావాల్సినవి అన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూద్దాము. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రైస్లోకైనా చపాతీకైనా పూరీకైనా దేంట్లోకైనా బాగుంటుంది అనమాట ఈ చికెన్ గ్రేవీ కర్రీ. ఇప్పుడైతే ఒక కళాయి పెట్టుకొని, అంటే స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. చెక్క లవంగాలు ఇలాంటివి ఏది నేను వేయట్లేదనమాట. అలాగే ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ అయితే వేసాను. మసాలాలు అయితే ఎక్కువ యూజ్ చేయకండి మీరు కూడా, మేము కూడా అస్సలు వే వేయట్లేదు అనమాట. ఏంటంటే ఈ సమ్మర్ టైంలో మసాలా ఎంత తగ్గిస్తే అంత మంచిది. అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి చాలా హెల్త్కి పాడవుతుంది అనమాట. అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసాను, గరం మసాలా అయితే అసలు వేయట్లేదు. టమాటాలు వే అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అలాగే పచ్చివాసన అయితే పోవాలి. తర్వాత టమాటాలు వేసాను, పసుపు వేసాను. పసుపు వేయటం వలన టమాటాలు త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడైతే నెక్స్ట్ చికెను చికెన్ వేసాను. చికెన్ వేసిన తర్వాత ఒక స్పూను సాల్ట్ అయితే వేసాను. చికెన్ ముక్కలకి చప్పగా లేకుండా సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేయండి. బాగా చప్పగా లేకుండా బాగుంటాయి అన్నమాట. మనం కూరలో తినేటప్పుడు చప్పగా లేకుండా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే అందులో ఈ సాల్ట్ వేసిన తర్వాత కాసేపు మనం పావు గంట సేపు ఇలా మూత పెట్టుకొని ముక్కలు గట్టిపడేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే ముక్కలు కూడా బాగా ఉడికి గట్టిపడిపోయాయి అనమాట. ఇప్పుడైతే ఇందులో మసాలాలు అంటే చెక్క లవంగాలు మసాలా అయితే వేయట్లేదు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది. మేమైతే అస్సలు వేయమన్నమాట. ఇక్కడైతే ధనియాలు, జీలకర్ర, మెంతుల పౌడర్, అలాగే ఒక స్పూను పసుపు, రెండు స్పూన్లు ధనియాల జీలకర్ర పౌడర్ అయితే వేసాను. అలాగే కొద్దిగా సాల్ట్ అయితే వేసాను. అలాగే ఇది వచ్చేసి దంచిన కారం అనమాట, రోట్లో నేను ఓన్గా దంచి పెట్టుకున్న కారం. అలాగే ఇది వచ్చేసి కొబ్బరి పౌడరు. ఈ మసాలా మొత్తం వేసేసి ఈ మసాలా మొత్తం ముక్కలకు పట్టేలాగా ఇలా అయితే కలుపుకోవాలన్నమాట. ఎక్కడ మనకి ఈ మసాలా పొడి పొడిగా అయితే ఉండకూడదు, మొత్తం చికెన్ ముక్కలకు పట్టేలాగా ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత
అయితే మసాలా మొత్తం వేసేసి చికెన్ ముక్కల్లో కలిపేసాను కదా. ఇప్పుడైతే దగ్గర నుంచి అయితే చూపిస్తాను ఎలా ఉందో. చాలా బాగుందన్నమాట. ఈరోజు దంచిన కారం అనమాట.
ప్యాకెట్ల కారం అయితే వేయలేదు, దంచిన కారంతో, అంటే ఎండుమిరపకాయలు ఓన్గా దంచిన మిరపకాయలతోటి కారం అయితే వేసాను కదా, చాలా బాగుంటుంది. ఇంకా నాటుకోడి పులుసులకైతే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఇందులో ఉప్పు కారాలు అలాగే మసాలాలు ఇవన్నీ వేసాను కదా. వేసిన తర్వాత అయితే చూడండి ఎలా ఉందో. అంటే వెంటనే ఈ ఉప్పు కారాలు మసాలాలు వేసిన తర్వాత వెంటనే నీళ్ళు అయితే పొయ్యకూడదు. నీళ్ళు పొయ్యి పొయ్యకుండా ఇలా అన్నీ వేసిన తర్వాత జస్ట్ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుంటే ఈ మసాలా మొత్తం ఈ ముక్కలకైతే పడుతుంది. ఇప్పుడైతే మూత అయితే పెడుతున్నాను. ఒక జస్ట్ ఒక ఐదు నిమిషాలు లేదా పది నిమిషాలైనా స్టవ్ని సిమ్లో పెట్టి మాత్రమే మనం ఈ ముక్కలకి మసాలా పట్టించేలాగా ఉడికించుకోవాలన్నమాట. పది నిమిషాల తర్వాత అయితే చూద్దాము. కంపల్సరీగా స్టవ్ని అయితే సిమ్లో పెట్టాలి. హై ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో కానీ పెట్టారంటే మాడిపోతుంది. ఇప్పుడైతే పది నిమిషాల తర్వాత అయితే చూద్దాము ఈ మసాలా మొత్తం ముక్కలకి ఎలా పట్టిందో. పది నిమిషాల తర్వాత అయితే చూడండి ఎలా ఉందో. ఈ ఉప్పు కారాలు అలాగే వేసిన మసాలా ఉన్నాయి కదా, కొబ్బరి కొబ్బరి పొడి అలాగే గరం గరం మసాలా అయితే వేయలేదు, ధనియాలు జీలకర్ర మెంతులు ఆవాలు పౌడర్ అనమాట. ఇవన్నీ బాగా ఈ ముక్కలకైతే పట్టి చికెన్ ముక్కలకైతే బాగా ఈ మసాలా అయితే పట్టింది. ఈ కొబ్బరి పౌడర్ వేయటం వలన కూడా మనకి గ్రేవీ చిక్కగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. కూర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పచ్చి వాసన లేకుండా ఈ మసాలా కానీ అలాగే ఈ చికెన్ ముక్కలు కానీ బాగా ఉడికిపోయిందనమాట. కారం తగ్గించి ఇలా కూడా చేసుకోవచ్చు. ఇదేంటంటే ఒక ఫ్రై కూరలాగా చాలా బాగుంటుంది. ఇంకా వాటర్ కూడా వేయకుండా ఇలాంటి కూర ఏంటంటే కొద్దిగా మనం అన్నంలో కానీ వేసుకున్నామంటే చాలా ఎక్కువ అన్నంలో అయితే కలుస్తుంది అనమాట. కొద్ది కూర కానీ వేసుకుంటే చాలా ఎక్కువ అన్నంలో అయితే కలుస్తుంది. ఇది ఒక రకం అనమాట. నాకేంటంటే ఈరోజు నేను చపాతీలు చేస్తున్నాను కదా, అందుకోసం నాకు గ్రేవీ కావాలి, అందుకోసం నేను వాటర్ అయితే పోస్తున్నాను ఇందులో. తగినన్ని నీళ్ళు అయితే పొయ్యాలి. అంటే ఎక్కువ పోసినా కూడా మళ్ళీ కూర టేస్ట్ బాగుండదు.
ఇప్పుడైతే కూరలో వాటర్ అయితే పోసేసాను, అంటే నీళ్ళు అయితే పోసాను, ఎక్కువైతే పోయకూడదు అనమాట. ఇప్పుడు చూపించిన విధంగా అంత అన్ని మాత్రమే పొయ్యాలి. ఇప్పుడైతే కూర ఒక పక్క అయితే ఉడుకుతూ ఉంది, ఇంకో పక్క అయితే నేను చపాతీ. ఈ చపాతీ కోసం ఇలా పిండి మొత్తం అయితే బాగా కలుపుకున్నాను. ఇది వచ్చేసి అన్నపూర్ణ గోధుమ పిండి అనమాట. చాలా బాగా చాలా మెత్తగా ఉంటుంది. ఇలా బాల్ అంటే గోధుమ పిండిలో కొద్దిగా సాల్ట్, అలాగే కల్లుప్పు వేస్తే కరగదనమాట. కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా ఆయిల్, అంటే చేతికి అంటుకోకుండా ఆయిల్ కొద్దిగా వేసుకుని ఇలా సాఫ్ట్గా మనకి చేతికి అంటుకునే విధంగా లేకుండా, అలాగే జారుడుగా లేకుండా, అంత గట్టిగా లేకుండా ఇలా అయితే కలుపుకోవాలి. అంటే ఒకేసారి మొత్తం కలిపేసి ఇలా నాకు ఎంత సైజులుగా కావాలో అంటే ఇంత ఇంత ఉండలుగా అయితే చేసుకున్నాను. చేసుకొని అన్నీ ఇలా కలిపేసుకొని ఇలా మూత అయితే పెట్టుకున్నాను అనమాట. గంట పైన అవుతుంది. ఈ పిండి కలిపి ఇలా రౌండ్గా ఇలా ఉండలుగా చేసుకున్నాను కదా. ఇప్పుడైతే ఇవి చపాతీలు అయితే చేస్తున్నాను. అందుకే కూర కొంచెం గ్రేవీగా అయితే పెట్టాను అనమాట. చపాతీలోకి బాగుంటుంది. ఎక్కువ శాతం ఏంటంటే మేము ఆయిల్లో డీప్ ఫ్రై చేసే కన్నా ఇలా చపాతీలే ఎక్కువ శాతం అయితే చేస్తాను. ఇప్పుడైతే ఇవైతే మొత్తం చపాతీలు అయితే రుద్దిన తర్వాత అయితే చూపిస్తాను. మళ్ళీ వీడియో లెంత్ అయిపోద్ది అనమాట. అందుకే నేను పిండి కలపక ముందే కలిపిన తర్వాతే చూపించాను. ఖచ్చితంగా ఒకటైతే చూపిస్తాను అనమాట. ఒకటి రెండు ఎలా చేసుకుంటాను చాలా సింపుల్గా చాలా బాగా అయితే చేసుకోవచ్చు. నేను చపాతీ కాల్చే కన్నా చేయటం అంటే చాలా ఇష్టం అనమాట నాకు.
ఇప్పుడైతే చపాతీ పిండి బాగా ఒక గంట సేపు అయితే మనం నానబెట్టుకోవాలి. పిండి కలిపిన తర్వాత నేనైతే పిండి కలిపి ఒకేసారి ఇలా ఉండలుగా అయితే చేసుకున్నాను అనమాట. ఎంత సైజు కావాలో అలా ఉండలు అయితే చేసుకున్నాను. గంట సేపు మనం పిండి నానబెట్టుకోవటం వల్ల చాలా మెత్తగా చాలా బాగా వస్తాయి. అసలే మనకి ఇది అన్నపూర్ణ గోధుమ పిండి అనమాట. ఒక కిలో తీసుకున్నాను. ఒక హాఫ్ కిలో అయితే నేను పిండి కలుపుకున్నాను. ఇక్కడైతే చపాతీ చేయటం అయితే స్టార్ట్ చేశాను అనమాట. మొత్తం చూపిస్తుంటే వీడియో లెంత్ అయిపోద్దని అందుకే నేను ఒక రెండు అయితే చేస్తూ చూపి చూపించాను. ఈ సైజుగా అయితే చేసుకున్నాను. చాలా మెత్తగా చాలా బాగా వస్తాయి. మనకి తుంపితే ఈజీగా తునిగిపోతాయి అనమాట. ఇప్పుడైతే ఇంత సైజు అయితే చేసుకున్నాను కదా.
ఇప్పుడైతే కొత్తిమీర సన్నగా ఇలా అయితే కట్ చేసుకున్నాను. వాటర్లో అంటే నీళ్ళల్లో రెండు సార్లు అయితే కడుక్కోవాలి. వీటిల్లో మట్టి అనేది ఉంటుంది అనమాట. రెండు సార్లు కడిగిన తర్వాత అప్పుడు మాత్రమే కూరలు అయితే వేసుకోవాలి. ఆ చికెన్లో అయితే నేను కరివేపాకు అయితే వేయను, చేపల పులుసులో మాత్రమే కరివేపాకు వేస్తాను. ఇప్పుడు చికెన్లో అయితే ఖచ్చితంగా కొత్తిమీర అయితే వేస్తాను. ఇప్పుడైతే కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామా.
ఆల్మోస్ట్ కూర కూడా మనకి బాగా చిక్కబడి బాగా ఉడికిపోయిందనమాట. అందుకే ఫైనల్లో నేను కరివేపాకు అయితే అసలు వేయను. చేపల పులుసులో ఇన్కేస్ ఏదన్నా కూరల్లో మాత్రమే కరివేపాకు, దే ఏ కర్రీస్లో వేయాలో దాంట్లో మాత్రమే కరివేపాకు అయితే వేస్తాను. ఇక నా ఇలాంటి చికెన్లో మాత్రం కంపల్సరీగా లేకపోతే తప్పక ఇంట్లో కంపల్సరీగా ఏంటంటే తెప్పించి ఈ కొత్తిమీర అయితే వేస్తాను అనమాట. కొత్తిమీర ఫ్లేవరు చికెన్లో అలాగే పలావ్లో కానీ బిర్యానీలోకి చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడైతే చికెన్లో కొత్తిమీర వేసాను కదా, రెండు సార్లు కడిగి వేసాను. ఇక్కడైతే చపాతీలు మొత్తం ఇలా అన్నీ రుద్దేశాను అనమాట. ఇప్పుడైతే ఇవైతే కాలుస్తున్నాను. ఇంకా మనకి ఉండలు అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయి కదా. ఇక్కడైతే చూస్తాను కొన్నే ఉన్నాయి కదా. మొత్తం చేస్తూ ఉంటే ఇంకా పిల్లలైతే ఎదురు చూస్తూ ఉన్నారనమాట. కొన్ని అయితే సాయంత్రం చేద్దామని కొన్ని అంటే ఒక పదిహేను చపాతీలు అయితే చేశాను. అన్నీ ఇలా రెడీగా పెట్టుకొని ఒక పక్కైతే కూర అయితే కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ను సిమ్లో పెట్టి కొత్తిమీర వేసిన తర్వాత అలా ఉడికించుకోవటం వల్ల కూర దగ్గర పడుతుంది, అలాగే బాగా ఉడుకుతుంది, కొత్తిమీర ఫ్లేవర్ కూడా బాగా పడుతుంది. ఇప్పుడైతే ఒక పక్క సైడు ఇలా చపాతీ కాలుస్తూ ఇంకో సైడ్ అయితే ఇక్కడ కర్రీ అయితే చూస్తున్నాను అనమాట. చూడండి, చూస్తుంటేనే కూర చిక్కబడి బాగుందనమాట. ఇంత బాగా రావటానికి కారణం మనం ధనియాలు, జీలకర్ర పౌడరు, అలాగే ఇందులో కొబ్బరి పౌడర్ వేసాం కదా, అది వేయటం వల్ల కూర అనేది మంచి టేస్ట్ అలాగే చిక్కదనం వస్తుంది అనమాట, పలసంగా లేకుండా. ఈ చపాతీ అలాగే చికెన్ గ్రేవీ కర్రీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా స్పీడ్ స్పీడ్గా అయితే ఈ చపాతీలు అయితే కాలుస్తున్నాను. ఇప్పుడైతే అంటే చపాతీకి మనం ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కొద్దిగా ఒక స్పూనులో కూడా సగం అలా వేసుకుంటూ ఈ చపాతీలు అయితే ఈజీగా ఇలా అయితే కాల్చుకోవచ్చు అనమాట. ఇక్కడ
ఇప్పుడైతే కూర ఎంతవరకు ఉడికిందో చూద్దాము. కూర అయితే ఆల్మోస్ట్ ఉడికింది. ఉడికి బాగా ఆయిల్ కూడా పైకి తేలింది అనమాట. కూర కూడా చిక్కబడిపోయి ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడైతే కూర మొత్తం బాగా ఉడికింది కదా, వేసిన కొత్తిమీర ఫ్లేవర్ కూడా కూరకు పట్టి బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేసాను. కూర కూడా ఉడికింది కదా. ఈ చపాతీ మొత్తం కాల్చిన తర్వాత అప్పుడైతే చూపిస్తాను. చపాతీలు మొత్తం చేయటం అయితే అయిపోయింది. ఇక్కడైతే కూర కూడా రెడీ అయిపోయింది కదా.
ఉప్పు, కారం, మసాలా మొత్తం కూరలు అయితే పర్ఫెక్ట్గా అయితే సరిపోయినాయి అనమాట. ఇప్పుడు మనం కొద్దిగా కూడా సాల్ట్ దీంట్లో వేయాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడైతే ఇందులో చపాతీలు అయితే వేసాను. పూరీల కన్నా ఈ సమ్మర్ సీజన్లో మనకి చపాతీలు తినటమే చాలా మంచిదనమాట. లేకపోతే ఎక్కువ వాటర్ అయితే తాగాల్సి వస్తుంటుంది అనమాట. ఒకటే దావాద్రి అవుతూ ఉంటుంది. ఇప్పుడైతే రెండైతే చపాతీ చపాతీలు అయితే వేసాను. వేడి వేడి చికెను, ఈ చికెన్ గ్రేవీ కర్రీ అనమాట. ఇలా ఉంటేనే మనకి పులుసు అనేది చపాతీకి కానీ అలాగే రైస్కి కానీ చాలా బాగుంటుంది. అంత పలసంగా లేదు, అంత చిక్కగా లేదు, అంత చిక్కగా ఎక్కువ అయితే లేదనమాట. ఇప్పుడైతే ఇక్కడ కూర వేసాను కదా, ఈ చపాతీ, ఈ రెండింటి కాంబినేషను చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ఇడ్లీలు దోశలు తిని బోరుగొట్టి ఉందా అట్టేటప్పుడు ఏంటంటే ఇలాంటి చపాతీ కానీ చేసుకొని ఇలాంటి చికెన్ కర్రీ కానీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్గా అంటే రైసే వండాను, పలావులు అలాంటివి అయితే చేయలేదన్నమాట. మామూలు రైస్ ఈ సమ్మర్లో మనకి పలావులు ఇవన్నీ తినే కన్నా నార్మల్ రైస్ వండుకొని తినటమే చాలా బెటరు. చికెను అలాగే చపాతీలు ఈ సండే స్పెషల్గా మా ఇంట్లో అయితే చేశాను. ఎలా ఉంది, నచ్చిందా? చాలా సింపుల్గా ఇలాంటివి అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంతేనండి ఈ సండే స్పెషల్గా మా ఇంట్లో చపాతీ అలాగే చికెన్ కర్రీ చేశాను కదా, చికెన్ గ్రేవీ కర్రీ. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. రేపు వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.